మీద మాట్లాడిండు. నీ సంగతి ఏదో చెప్తే సూర్యాపేటలో నీ సంగతి ఏదో అందరికీ తెలుసు, తెలుగు వాళ్ళకు కూడా నేను తెలియపరుస్తా. తల్లి పుట్టిల్లు మేనమామ కెరక అన్నట్టు ఆయన సంగతి అంతా తెలుసు నాకు. కానీ నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు. నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, ఒక మొట్టమొదటిసారి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఏనాడు కూడా ఎవరి మీద ప్రెస్ పోలేదు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద మాట్లాడినందుకు మొట్టమొదటిసారిగా నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను వారికి సవాల్ చేస్తున్నా. చేతనైతే జగదీశ్వరుడు అనే వ్యక్తి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి మళ్ళీ ఒకసారి చేసి తెలుస్తుంది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 73,000, 74,370 ఓట్ల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేట నియోజకవర్గం రావడం జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అంటే నీ గ్రాఫ్ ఏడుందో కనుక్కో, నువ్వు ఎట్లా గెలిచావో నీకు తెలుసు. ఇవన్నీ కనుక్కొని మాట్లాడడం నేర్చుకో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడుగు అడుగు నిన్ను అడ్డగిస్తారు. నిన్ను తీవ్రంగా నీకు నిరసనలు తెలియపరుస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియపరుస్తా ఉన్నాను. మరొకసారి మా మంత్రి గారి మీద నీకేదైనా కావాలంటే నువ్వు మాట్లాడుకో, గణాంకాలు తెప్పించుకో. ఆయన చేత కాకపోతే చాలా ఉన్నాయి గణాంకాలు, మేమే ఇస్తాం, అవి చూసుకోమను. కాళేశ్వరం నీళ్లు లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టే కట్టిరు కానీ కాళేశ్వరం కాలువలు ఏడదోలేదు. ఏడ నీళ్ళు వచ్చినా కాళేశ్వరం నీళ్ళు అని అప్పుడు వర్షాలు బట్టి నీళ్ళు వచ్చినాయి. ఒక ఆయన అంటాడు సిద్దిపేటే ఫస్ట్ నీళ్లు కాళేశ్వరం ముద్దాడుతా అంటాడు, జనగాం పోయి జనగాం ముద్దాడుతా అన్నాడు, సూర్యాపేటకు సూర్యాపేట ముద్దాడుతా అన్నాడు. అవి ఎక్కడికి పోలేదు, ఆ వర్షం నీళ్ళు వచ్చే తప్ప కాళేశ్వరం నీళ్ళు రాలేదు. కాళేశ్వరం కుంగిపోయింది, అది లేదు. అది లేకున్నా కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పంజాబ్ ఏదైతే వ్యవసాయానికి మొట్టమొదటి స్థానం ఉందో పంజాబ్ను కూడా బీట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం పెద్ద ఎత్తున దిగుబడి వచ్చింది. దీన్ని అనుగుణంగానే ఈ కేంద్రాలు పెట్టడం జరిగింది. సన్న ఓట్లకు కూడా 500 రూపాయల బోనస్ ప్రకటించిన ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉన్న రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరా శాఖ మంత్రి ఉన్న ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగిందని తెలియపరుస్తూ, ఇంకొకటి కూడా లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వీళ్ళు దివాలా రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్తో వచ్చిన రాష్ట్రాన్ని దివాలా తీసిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగలేదు. సన్న బియ్యం అనేది పేదవానికి ఉన్నోడే కాదు, సంపన్నులే కాదు, పేదవాడు కూడా సన్న బియ్యం తినాలని ఒక దృక్పథంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యునిగా ఉండి, సివిల్ సప్లైస్ కమిటీలో మెంబర్గా ఉండి వారికి కొంత అవగాహన దీని మీద ఈ సన్న బియ్యం తీసుకురావడం జరిగింది. ప్రతి పేదవానికి కూడా ఇప్పుడు సన్న బియ్యం 8 కిలోలు ఉచిత, మనిషికి 6 కిలోలు వెంబడి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవన్నీ కూడా చూసుకొని మాట్లాడాలి. ఈ ఏదో మాట్లాడుతున్నావు అని రండా బొండా అని మాట్లాడుతూ ఆయన ఓడు సిద్ధంగా లేరు. నేను గట్టిగానే సమాధానం చెప్తాం. చేతనైన మాటలు మాట్లాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నువ్వు నీకున్న ఏదైనా గౌరవం ఉంటే అది కూడా పోతుందని కూడా మరొకసారి తెలియపరుస్తూ, చేతనైతే మళ్ళీ కూడా చెప్తున్నా, నీ దమ్ము ధైర్యం ఉంటే, నీకు ప్రజాక్షేత్రంలో గెలిచే దమ్ము ఉంటే రేపు రాజీనామా చేయి, చూసుకుందాం, నువ్వు నీ స్థానం ఏడుంటుంది ఈ సూర్యాపేట నియోజకవర్గంలో కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టిండు, దాని కాళేశ్వరం డిజైన్ ఏమో కేసీఆర్ గారు చేసిండు, ఇక్కడ దీని డిజైన్ ఏమో జగదీశ్వర్ రెడ్డి చేసిండు. ఈయన ఇంజనీర్, ఆయన ఇంజనీర్, అవి ఖతం చేసేసిండ్రు. ఆడ 1,00,000 కోట్లు పోయినాయి, ఇక్కడ 32 కోట్లు పోయి నిరుపయోగంగా ఉంది. అది ఆ చక్కదనం చూసి సరిపోద్ది. వారు గణాంకాలు చెప్పండి, చాలా ఉన్నాయి. ఎప్పుడూ లేని రీతిలో 66.77 లక్షల ఎకరాలు సాగు చేస్తే 153 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి సాధించడం జరిగింది. ఇది ఆషామాషి కాదు. ఈ రికార్డు స్థాయిలో దిగుబడి వచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేంది, మన పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, చౌహాన్ గారిని, పౌర సరఫరా కమిషనర్ గారిని కూర్చోబెట్టి ఈ ఎంతైతే దిగుబడి అయిందో, పంట దిగుబడి అయిందో, ఈ కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలను అత్యధికంగా గతంలో లేని విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. 2023-24 సంవత్సరంలో, అంటే వారి సంవత్సరం వారి సంగతి చెప్తున్నాను, 6,744 సెంటర్లు ఉండే. అదే 24-25, 2024-25 ఈ ఖరీఫ్లో రాష్ట్ర ప్రభుత్వం 1,322 కేంద్రాలను పెంచి రాష్ట్ర వ్యాప్తంగా సన్నాలు, దొడ్డు రకాల ధాన్యాలు కొనడం సేకరణ చేయడం జరిగింది. 8,066 కేంద్రాలను ప్రారంభించింది. అవసరమైన చోట అదనంగా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. సహకార 8,066 కేంద్రాలు చేయడం జరిగింది. సహకార సంఘాల ద్వారా 5,049 కేంద్రాలు, ఐకేపీకి చెందిన 2,464 కేంద్రాలు, ఇతర కొనుగోలు కేంద్రాలు 553 వరకు చేసి 153 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి, సుమారు 70 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయవచ్చని అధికారులు అంచనా వేసి అందులో 35 లక్షల 35 లక్షల మెట్రిక్ టన్నులు దొడ్డు రకాలైతుంది, 35 లక్షల మెట్రిక్ టన్నులు సన్న బియ్యం అయితుంది, సన్న ఓట్లు అయితుంది. రాష్ట్ర ప్రభుత్వం అంచనా ద్వారా అవి కొనుగోలు చేసే అంచనా వేయడం జరిగింది. ఎన్ని ఆధారాలు లెక్కలున్నాయి. గతంలో పోల్చినప్పుడు నవంబర్ 21, 2023-24 సంవత్సరంలో ధాన్యం కొనుగోలు 17.37 మెట్రిక్ టన్నులు ఉండగా, అదే సంవత్సరం 2024-25 అదే నవంబర్ 21 నాటికి 18.880 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. గత సంవత్సరంతో పోలిస్తే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం 1.43 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఎక్కువగా కొనుగోలు చేసింది. గణాంకాలు చెప్పమంటుండు ఉత్తమ్ కుమార్ని. ఉత్తమ్ కుమార్ గారు కూడా అవసరం లేదు, మా స్థాయి ఎక్కువ, నువ్వు ఆన్లైన్లో పోతే అన్ని దొరుకుతాయి. ఇప్పుడు నేను ఆన్లైన్లో చూసి మాట్లాడుతున్నాయి, ఈ గణాంకాలు సరిపోతాయి. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. నీకు చేతనైతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఉత్తమ్ కుమార్ గారు అవసరం లేదు నీకు, మేమే నీ స్థాయికి ఎక్కువ. నీ దమ్ముంటే రాజీనామా చేసి ప్రజాక్షేత్రం రా, తెలుసుకుందాం. మొన్నేదో జరిగిన ఎన్నికల్లో నువ్వు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక పనికి వాళ్ళ పార్టీ ఏడవడు ఓ దరిద్రుడు తీసుకొచ్చి వాడు ఒక బీజేపీ జెండా వేసుకుని ఆయన ఒక ఆయన, ఈ తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీ కొంతమంది మిత్రులు కూడా కొంతమంది డబ్బుకు లోబడి పోయి నువ్వేదో సాగు తప్పి కన్ను దొడ్ల పోయిన నువ్వేదో ఎమ్మెల్యే అయినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేకు రాజీనామా చేసిరా, చూద్దాం, నీ ప్రజాక్షేత్రం తెలుసుకుందాం, నీ బలం ఎంత ఉంది ఏదో తెలుసుకుందాం కూడా తెలియపరుస్తూ, ఇంకొకసారి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేటోడు ఊరుకోడు, నీకు తగిన సమాధానం బుద్ధి చెప్తానని కూడా తెలియపరుస్తూ ఉన్నాం.